నర్సాపూర్ మండలైన నర్సాపూర్ గ్రామంలో గ్రామంలో నర్సాపూర్ మండల్ నర్సాపూర్ గ్రామంలో జరుగుతున్న ఈ యొక్క మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, మేము గత కొన్ని రోజుల క్రితం ఇక్కడనే అవగాహన సదస్సు ప్రభాకర్ అన్న పిలిపిస్తే సమత ఫౌండేషన్ చైర్మన్ గారు ఇక్కడికి రావడం జరిగింది. అక్కడ జరిగిన సభలో భజన మండలి వాళ్ళు కూడా ఒక ముప్పై నలభై మంది ఆ రోజు రావడం జరిగింది. వచ్చి వాళ్ళు ఏం చేసిరంటే సార్కు అదే రోజు ఒక విన్నపం ఇవ్వడం జరిగింది. ఏమంటే, సార్ మాకు మేము ఏదన్నా ఎవరన్నా చనిపోతే అక్కడ పోయి మేము రాత్రింబవళ్ళు భజన చేస్తాము, అలాగే ఎవరన్నా ఏదన్నా సంతోషము సుఖ సుఖంకు సంబంధించిన సమయాలలో కూడా మేము పాలు పంచుకొని అక్కడ భజన కార్యక్రమాలు చేస్తాం సార్.
నా మాట వినండి.
కష్ట సుఖ సమయాలలో భజన కార్యక్రమాలు చేస్తాం మేము. కాబట్టి మాకు మేము మాకు ఏదైతే మాకు భజన భజనకు సంబంధించిన సామాగ్రి ఉందో ఆ సామాగ్రి మాకు లేదు సార్. మాకు ఖచ్చితంగా మీరు ఎలాగైనా మాకు భజన సామాగ్రి ఇప్పియండి అని అంటే ప్రభాకర్ అన్న సమక్షంలోనే ఆ రోజు వీళ్ళందరూ చెప్పడం జరిగింది. ఆ అవగాహన సదస్సు రోజు మా సమత ఫౌండేషన్ చైర్మన్ గారు మీకు ఖచ్చితంగా నేను తిరిగి హైదరాబాద్ హైదరాబాద్ వెళ్తున్నాను, తిరిగి వచ్చేటప్పుడు మీకు ఖచ్చితంగా ఇక్కడ నిర్మల్లో అవి కంపెనీ మంచిగా ఉండయి, మీకు మంచి హౌజా హౌజా కంపెనీకి సంబంధించి మీకు ఒక మైక్ సెట్ తీసుకొస్తానని చెప్పి సార్ ఇప్పుడు నిన్ననే నైట్ వచ్చాడు, నాకు కాల్ చేశాడు. వాళ్ళకు వాళ్ళకు మైక్ సెట్ తీసుకొని వచ్చాను, భజన సామాగ్రి తీసుకొని వచ్చాను, రేపు ఖచ్చితంగా పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్యలో ప్రోగ్రామ్ నువ్వు అరేంజ్ చేయు, ప్రభాకర్ అన్న వాళ్ళ గ్రామస్తులకు భజన మండలి వాళ్ళకు చెప్పు, మనం ఖచ్చితంగా వాళ్ళకు రేపు డొనేషన్ చేద్దామని ఆ దుర్గామాత సన్నిధానంలోనే అక్కడనే మీటింగ్ పెట్టి ఇచ్చేద్దాం వాళ్ళకు భజన సామాగ్రి అని చెప్పడం జరిగింది. అందుకారణంగానే మనకి ఈరోజు మా ఈ కార్యక్రమానికి మన సమత ఫౌండేషన్ చైర్మన్ సమత సుదర్శన్ గారు రావడం జరిగింది. వారికి మనందరి తరఫున ఒకసారి చప్పట్లతో కృతజ్ఞత. సాహెబ్రావు గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసింది కోరుచు.
సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని రోజుల క్రితం అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన బోయివాడ మిత్రులకు మరియు మాల ప్రభాకరన్న గారు ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి మా సమత ఫౌండేషన్ సభ్యులకు మరియు మా చైర్మన్ గారు హైదరాబాద్ నుండి వచ్చి మరి మీకున్న సమస్యల పైన చర్చించి మరి తెలుగు రాష్ట్రాలలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మరి నిర్మల్ జిల్లా గొల్లమాడ నివాసి అయిన సమత ఫౌండేషన్ చైర్మన్ సమత సుదర్శన్ గారు మరి తన మండలమైన నర్సాపూర్లో పంతొమ్మిది చూసుకుంటే బెల్తోడ విలేజ్లో దుర్గా అనే అమ్మాయికి తల్లి చనిపోవడంతో అమ్మాయి అనాథగా మా మారినందున అమ్మాయికి ఇరవై ఐదు వేల నగదు చెక్ చెక్కు రూపంలో ఇవ్వడం జరిగింది. నర్సాపూర్లోనే ఎస్టీ నాయక్పోడ్ అమ్మాయికి మీ పక్క గల్లీనే అక్కడ కూడా ఒక ఇరవై ఐదు వేల చెక్కు ఇవ్వడం జరిగింది. మరి బామ్నీలో బామ్ని కానీ బామ్నీలో కూడా అదే రకంగా గత ఏడు సంవత్సరాల కింద యాక్సిడెంట్లో భర్త యొక్క భార్య రెండు కాళ్ళు పోవడంతో ఆ పరిస్థితి బామ్ని జీపీ వాళ్ళు కానీ మా అనిల్ కుమార్ అన్న దృష్టికి తీసుకురావడంతో అక్కడ వెళ్ళి మానవతా దృక్పథంతో మరి ఎన్నో సేవలు చేస్తున్నాం. మండలంలో భాగమైన బామ్ని గ్రామానికి చెందిన ముదోళ్ళ ముత్తెన్న అదేనా
ముదోల ముత్యం లక్ష్మణ్.
లక్ష్యం, అక్కడ కూడా ఇరవై వేల రూపాయలు చెక్కు, చిన్న కిరాణా కూడా నడిపిస్తున్నారమ్మా. అసలు కిరాణా షాప్లో చూస్తే అసలు వెయ్యి రూపాయల సామాన్ లేదు, అసలు హాస్పిటల్లో వెళ్ళలేని పరిస్థితి. మరి వెంటనే అన్న ఇరవై వేల రూపాయలు రాసి పదివేల రూపాయలు హాస్పిటల్కి పోవడానికి పదివేలు మరి ఇంట్లో కొన్ని సరుకులు షాప్లో తీసుకురమ్మని ఇచ్చారు. అలాగే కొంత నెల కింద వచ్చినప్పుడు నర్సాపూర్లో మరి బోయివాడ సభ్యులందరూ కలిసి ప్రభాకర్ అన్న గారు ఒక విన్నపం చేశారు సమత ఫౌండేషన్ చైర్మన్ గారికి. అన్న మరి మా గల్లీలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము మేము, భజన మండలి ఉంది మాకు, ఎవరు చనిపోయినా కానీ ఎవరికి ఆపద వచ్చినా కానీ రాత్రంతా మెలుకుండాలి కదమ్మా, అందుకోసం భజన సామాన్ కావాలంటే మరి అన్న చెప్పగానే వెనుంటేనే అన్న ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాను, వచ్చే లోపు నేను తీసుకొస్తామని మీరు అన్న మాట ప్రకారమే అన్న తీసుకొచ్చారో వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ మీటింగ్కు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సమతా ఫౌండేషన్ చైర్మన్ సమతా సుదర్శన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచు.
మీరేమన్నా మీ అందరికి కూడా నమస్తే. ఆ విషయం ఏంటంటే, మా ప్రభాకర్ అన్న ఇక్కడ మాకు పసి చాలా మంది సాయి కృష్ణ, చాలా మంది పెద్దలు సమతా ఫౌండేషన్ ఏ కార్యక్రమాలు అయితే చేస్తుందో వాళ్ళు ప్రాక్టికల్గా మాతో వచ్చి మేము ఎక్కడెక్కడ సేవ చేస్తున్నాం అనేది వాళ్ళు సాక్షాత్తు మాతో వచ్చి చూస్తున్న సందర్భం. మేము ఈ మధ్యలో ఇక్కడికి రావడానికి కారణం ఏమైందంటే, అమ్మ వాళ్ళు వచ్చి నాకు ఎంత బాధ అనిపించిందంటే, అమ్మ వాళ్ళు నా దగ్గరికి వచ్చి, అయ్యా మేము కులాలతో మతాలతో సంబంధం లేకుండా ఎవరింట్లో చనిపోయినా మేము అక్కడ వెళ్ళి ఆ నైట్ అంతా అక్కడ మేము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అంటే వాళ్ళ ఆత్మకు వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మేము భజన చేస్తూ ఉన్నాం. సంత్ కబీర్, భక్త తుకారాం, సంత్ రవిదాస్, మనం ఎవరైతే మన భజన మండలికి మూల పురుషులు ఉన్నారో వాళ్ళందరి పేరు మీద నామస్కరణ చేస్తూ మరి చనిపోయిన వాళ్లకు ఆత్మశాంతి కలగాలని చెప్పి ఈ అమ్మలందరూ కూడా ఆ ఊరి ఆ ఇంటికి వెళ్ళి బహుశా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, అంతే కదా, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళు ప్రేమతో చాయ్ తాగిపిస్తే చాయ్, డికాషన్ తాగిపిస్తే డికాషన్ మాత్రమే తాగి మీరు చాలా స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు కాబట్టి నాకెంటనే అసలు ఆ మాట నా గుండెలకు తట్టింది. అయ్యా మేము బాగా అన్ని ఇప్పుడు ఇక్కడైతే మనకు మైక్ ఉంది టెంపుల్ మీద, ఇది అందరికీ వినబడుతుంది.
కానీ పక్క వాళ్ళకి, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పక్క వాళ్ళకి వినపడదు. కాబట్టి మీరు నాకు మైక్ సెట్ కావాలన్నారు. నేను ఏదో సామాను కావాలన్నారు ఫస్ట్ దశలో, సామాను ఏమేం కావాలో రాసి ఇమ్మన్నాను. మళ్ళీ మైక్ సెట్ కావాలన్నారు. నేను మైక్ సెట్ తెచ్చుకుందామని హైదరాబాద్ పోయాను. హైదరాబాద్ పోయి వచ్చే టైంలో తీసుకొద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఎందుకు మర్చిపోయానంటే తానూరు మండల్ విలేజ్ ఏంటి, ఆ బే
మసల్గా మసల్గా.
ఆ మసల్గా మసల్గా గ్రామానికి చెందిన ఒక పేద అమ్మాయి బేస్బాల్లో జిల్లాలో సెలక్షన్ అయింది, రాష్ట్రంలో సెలక్షన్ అయింది, జాతీయ స్థాయిలో ఆడడానికి పంజాబ్ వెళ్తున్నది. అక్కడ ఏఎస్పీ గారు నన్ను పిలిచి, సార్ మీరు ఎందరికో సహాయం చేస్తున్నారు, ఈ అమ్మాయికి కూడా మీరు సహాయం చేస్తే ఈ అమ్మాయి నేషనల్ అంటే జాతీయ స్థాయిలో ఆడడానికి పంజాబ్ వెళ్తుంది, కాబట్టి దయచేసి మీరు ఏమైనా సహాయం చేయండి అని చెప్పి మన బైంసా ఏసీపీ గారు నన్ను పిలిచి మరీ చెప్పడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను ఏం చేశాను, హైదరాబాద్ నుండి ఆమె ట్వంటీ ఎయిట్కు ట్వంటీ నైన్త్కు పంజాబ్ వెళ్తా ఉంది, ట్వంటీ ఎయిట్కు నేను డబ్బులు ఇవ్వాలి, ఒకవేళ నేను సహాయం చేయకపోతే ఆమె పేద అమ్మాయి, తండ్రి పాపము హ్యాండిక్యాప్, తల్లి చిన్న ఉద్యోగం చేసుకుంటది, ఒకవేళ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు వచ్చి నేను డబ్బులు ఇవ్వకపోతే ఆ అమ్మాయి నేషనల్ ఆడడానికి వెళ్ళదు. ఎందుకంటే ఆ ఏసీపీ గారు ఒక ఐదు వేలు ఇచ్చారు, ఆమె ట్రాన్స్పోర్ట్ ఏది మన ట్రైన్ టికెట్కి మాత్రమే సరిపోతాయి తప్ప ఆమె ఖర్చులు కూడా లేవు డబ్బులు. అప్పుడు నేను ఏం చేసిన, ప్రభాకర్ అన్న అప్పటికే మా అనిల్ కుమార్కు మా క్రాంతి కుమార్కు రెగ్యులర్గా ఫోన్ చేస్తూ ఉన్నాడు, మరి సార్ బిజీగా ఉన్నాడా, మా వాళ్ళకి ఏదో మైక్ సెట్ చెప్పారు కదా అది ఇప్పించండి అని చెప్పి. నేను అప్పటికే చెప్పాను, అన్న బిజీగా ఉన్నాను. ప్రభాకర్ ఏంటంటే ఇక పడితే మంకు పట్టుగా దాన్ని అయ్యే వరకు వదలడు. ఇప్పుడు రెండే కార్యక్రమాలు చెప్పాడు, ఫ్యూచర్లో ఇంకా మాకు ఎన్ని కార్యక్రమాలు చెప్తాడో అన్నకే తెలుసు, మా పసిమైకే తెలుసు. కాబట్టి నేను ఆ అమ్మాయిని ఆదుకోవడానికి నేను డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మ ట్రైన్ టికెట్లు ఉన్నాయి కదా మరి నీకు పోవడానికి ఇవ్వాలని చెప్తే ఏసీపీ గారు చెప్పారు, మేము మా సాయిబ్రావు మా టీం అంతా వెళ్ళి అక్కడ ఇరవై నాలుగు వేల రూపాయలు అమ్మాయికి ఇమీడియట్గా ఇచ్చి, అమ్మాయిని పంజాబ్ వెళ్ళిపోయింది. పంజాబ్ వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె గేమ్స్ ఆడుతుంటే సెలక్షన్ అయింది కదా, ఫస్ట్ గేమ్కి ఫైనల్ వెళ్ళడానికి ఫస్ట్ గేమ్ ఆడతారు, ఆ గేమ్లో సెలక్షన్ అయ్యి ఆ పంజాబ్ నుండి ఫోటోలు పెట్టింది, సార్ మీరు చేసిన సహాయం వల్ల నేను ఇక్కడ పంజాబ్ వరకు వచ్చి నేను గేమ్లో ఆడుతున్నాను, ఖచ్చితంగా నేను ఫైనల్కి వెళ్ళడానికి మీ నా ప్రయత్నం చేస్తాను, దానికి మీ బ్లెస్సింగ్ అవసరం, మీ సహకారం ఎప్పటికీ మర్చిపోవాలని చెప్పి ఆ అమ్మ చెప్పింది.
ఫైనల్
కాబట్టే నేను మళ్ళీ మీ ఊరికి రావడం లేట్ అయింది. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక నేను మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాను, నిన్నే వచ్చాను నైట్, పండగ కదా రావాలి కదా, మన పెద్దల సమాధుల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవాలి. ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే మన పెద్దల్ని మర్చిపోకూడదు, మన పూర్వీకుల్ని మర్చిపోకూడదు. కాబట్టి వాళ్ళని దండం పెట్టుకోవడానికి మా పిల్లలు అక్కడక్కడ ఒకరు తుఫ్రాన్లో చదువుతుంటారు, ఒకరు హైదరాబాద్లో చదువుతుంటారు, వాళ్ళందరినీ తీసుకుని అనిల్ కుమార్కి ఫోన్ చేసిన, అనిల్ కుమార్ మనం మన భజన మండలి బోయవాడ భజన మండలి ఏదైతే ఉందో ఆ తల్లులకి ఖచ్చితంగా ఈరోజు అప్పచెప్పుదామని చెప్పాను. నేను ఇక్కడే నిర్మల్లో ఇప్పియాలంటే మూడు వేలకు ఐదు వేలకు వస్తుంది, కొద్దిగా మంచిది ఇప్పియాలి, అహూజా కంపెనీ మంచిది ఇవ్వాలి. ఆ చూడడానికి చిన్నగానే ఉంటది, పిట్ట కొంచెం పూతగరం అన్నట్టు ఉంటుంది. అది ఇక్కడ పెడితే ఏరియా అని తినబడుతుంది. అది మీకు ఇస్తాను. అది అప్డేట్ అయింది. అది మీరు youtube ద్వారా చేసుకోవచ్చు, బ్లూటూత్ ద్వారా చేసుకోవచ్చు, యూఎస్బి పెట్టుకోవచ్చు, ఫోన్ కనెక్షన్ చేసుకోవచ్చు. దానికి చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. అది తొమ్మిది వేలు ఒక వంద రూపాయలు నేను కొన్నా అక్కడ. ఎందుకు మీకు మంచి తక్కువ ఇవ్వద్దని చెప్పి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. అది మీకు ఇప్పుడే ఇస్తాను. ఇప్పుడే మీకు మాకు సంబంధం కలిపిండు మా ప్రభాకర్ అన్న. భవిష్యత్తులో ప్రభాకర్ అన్న నా వెంటే ఉంటాడు, ఇక్కడ ఉన్న పసిబై కూడా నా వెంటే ఉంటాడు. ఏ గ్రామానికి వెళ్ళి ఏ సాయం చేయాలన్నా మేము మొదటిగా ప్రభాకర్ అన్న చెప్తాడు మాకు, అన్న ఇగో పలానా వాళ్ళకి మీరు సహాయం చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. మొన్న అన్న మాట కాదని లేక మన యూత్ పిల్లలు కూడా వచ్చి నన్ను అడిగితే, అన్న మాకు ఏది అన్నదానాన్ని కూడా మీరు ఏదైనా సాయం చేయండి అంటే మరి దానికి కూడా మనం ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఏది మొన్న అన్నదానానికి. అట్లా రెండు పనులు ఇప్పటి వరకు మాకు రెండు పనులు చెప్పిండు ప్రభాకర్ అన్న, రెండు పనులు కంప్లీట్ చేసినాం. తదుపరి ఏం చెప్పినా మేము రెడీగా ఉన్నాం సిపాయిలాగా. అన్న పలానా గ్రామానికి వెళ్ళి పేదవాళ్ళు ఉన్నారు, పాపం వాళ్ళ పరిస్థితి బాగాలేదు, తల్లిదండ్రులు లేరు, మరి వాళ్ళు చదువుకోవడానికి ఇబ్బంది అవుతున్నదని అట్లాంటివి చెప్తే ఇమీడియట్ గా చేయడానికి మేము రెడీగా ఉన్నాం సమతా ఫౌండేషన్ నుండి. ప్రస్తుతానికి ఇది మీకు ఇస్తున్నాము. భవిష్యత్తులో మీరు మనం కలిసి ఉండాలి. ఈ రాజకీయాలతో మనకు సంబంధం లేదు, మీరు మనం కలిసి ఉండాలి. మనం మీరు సేవ చేస్తున్నారు, ముఖ్యంగా ఈ అమ్మ వాళ్ళందరూ భజన మండలి సేవ చేస్తున్నారు. ఒకరోజు మీరు భజన చేసేటప్పుడు నేను కూడా ఒక గంట సేపు కూర్చొని వెళ్ళిపోతాను మీ దగ్గర. అంటే మీరు చేస్తున్న సేవ అట్లాంటిది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలమ్మా, పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా చనిపోతారు. ఇది చనిపోయే ముందు మనకంటూ ఒక చరిత్ర ఉండాలి. అరే ఫలానా వ్యక్తి చనిపోయిండు కానీ మంచి పేరు ఉన్నారని చెప్పి చరిత్రహీనులుగా చావకూడదు. దేవుడే చెప్తాడు, మీరు ఊరికే పశువులాగా పుట్టి పశువులాగా చావద్దు, మీకు ఈ సమాజంలో ఒక చరిత్ర అంటూ నిర్మాణం చేసుకుని చావాలని మన దేవుడే చెప్తారు. కాబట్టి మీరందరూ కూడా, మీరంతా చరిత్రకారులే. ఈ భజన చేసే వాళ్ళందరూ కూడా, అమ్మలు పెద్దన్నలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా చరిత్రకారులే. కాబట్టి మీకు పిలిచి మళ్ళీ ఇటువంటి సమ మీటింగ్ పెట్టుకునే అవకాశం కల్పించిన మా పసి గారికి, మన ప్రభాకర్ అన్న గారికి, లోకల్ ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా భజన కళాకారులందరికీ కూడా మీకు మళ్ళీ ఏది కావాలన్నా నేను ఖచ్చితంగా చేస్తాను. ప్రస్తుతానికి దాన్ని వాడుకోవడం కూడా మీకు కొంచెం ఏదైనా స్టూడెంట్ లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు వాడుకోవాలి, ఎందుకంటే అది కొత్తది అప్డేట్ అయింది, పాత ఫార్మేట్లో కాదు. ఇట్లా పెట్టగానే వైర్ ఉండదు, ఏముండదు, వైర్లెస్ మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఎక్స్ట్రా మైక్ కావాలంటే కూడా ఇంకోటి తెచ్చుకోవచ్చు మీరు, దానికి వైర్లెస్ మైక్ దొరుకుతుంది, అది మీరు వాడుకోండి. దయచేసి పెద్దవాళ్ళు ఐదుగురు ఎవరైతే ఉన్నారో జస్ట్ లేచి వస్తే నా చేతుల మీదుగా మీకు ఇస్తాను. ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
సార్ దగ్గర నుంచి సార్, దగ్గర నుంచి.
జై. ఇది ఓపెన్ చేయి సాహెబ్రావు.
రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ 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 బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, జై దుర్గా మాతా కీ జై.
సాರಿಗೆ.